Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఓజీ మూవీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బెనిఫిట్ షోలకి, ప్రీమియర్ షోలకి టికెట్ ధర అనేది వెయ్యి రూపాయల వరకు కూడా నిర్ణయించడం జరిగింది విత్ జిఎస్టీతో కలుపుకొని. ఇప్పుడు దాని మీద వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడుతున్నారు. అంటే నాయకులు కానించి కార్యకర్తల వరకు ప్రతి ఒక్కరూ కూడా deputycm pawan kalyan అధికారంలో ఉన్నాడని చెప్పి తన సొంత సినిమాలకి ఎంతంత రేట్లు పెంచుకుని టికెట్లు చాలా దారుణంగా ప్రజల దగ్గర నుంచి సొమ్ము దోచుకుంటున్నాడని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ ఈ విషయం మీద మనం పూర్తిగా మాట్లాడుకుంటే, ఇక్కడ deputycm pawan kalyan గారు తన సినిమా కోసం వెయ్యి రూపాయల టికెట్ పెంచారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి అదే రేట్ అనేది పుష్ప కూడా ఇంచుమించు ఏడు వందలు ఎనిమిది వందల వరకు కూడా ఇవ్వడం జరిగింది. బ్లాక్ మార్కెట్లో దాదాపుగా మూడు వేలు నాలుగు వేలు వరకు కూడా అమ్మడం జరిగింది. ఇక్కడ కేవలం pawan kalyan గారి సినిమాకనే కాదు. ఇంకా రెండో విషయం కీలకంగా చూసుకుంటే, ఇప్పుడు pawan kalyan అధికారంలో ఉన్నాడు కాబట్టి టికెట్ రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటున్నాడని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు ఎందుకు పనికిరాని భారతీ సిమెంట్స్ అనేది కనీసం ఒక బిల్డింగ్ కూడా కట్టాలని అంటే ఈ సిమెంట్తోనా అని ఆలోచించే సామాన్య ప్రజలు కూడా భారతీ సిమెంట్స్ను కొనుగోలు చేయరు. మరి అటువంటి భారతీ సిమెంట్స్ అనేది మీరు అధికారంలోకి రాకముందు సుమారు నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు సుమారు రేటు ఉండేది. కానీ మీరు అధికారంలోకి వచ్చిన మూడేళ్లలోపే ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ప్రాజెక్టులు కడితే అన్ని ప్రాజెక్టులకి కూడా మీ భారతీ సిమెంట్స్ అందించడం జరిగింది. సుమారు నాలుగు వందల రూపాయలకు పైగా ఒక సిమెంట్ బస్తా అనేది అమ్మడం జరిగింది. ఆ రోజు మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు లాభాలు చేజిక్కించుకోలేదా? ఒక్కసారి బాగా ఆలోచించండి. అసలు భారతీ సిమెంట్స్ అనేది టాప్ ఫైవ్ లిస్ట్లో కూడా ఉండదు, కనీసం టాప్ టెన్ లిస్ట్లో కూడా ఉండదు. మరి అటువంటి భారతీ సిమెంట్స్ని ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి కాంట్రాక్టు, ప్రతి ప్రాజెక్టుకి సంబంధించి ఆ సిమెంటే వాడాలని చెప్పి నిబంధన తీసుకొచ్చి ఏకంగా ఒక సిమెంట్ బస్తా రేటు వచ్చేసరికి దాదాపుగా నాలుగు వందల రూపాయలకు పైగా అమ్మారే. మరి ఆ రోజు ఇవన్నీ గుర్తుకు రాలేదా? అదే జగన్మోహన్ రెడ్డి గారు, అదే వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండేటప్పుడు సాక్షి పేపర్ని కనీసం టిష్యూ పేపర్ లాగా కూడా ఎవరు వాడరు. అంత దరిద్రమైన పేపర్ కింద రాష్ట్రంలో చాలా మంది ఆ పేపర్ని అసలు పట్టించుకోరు. ఎందుకనంటే అందులో వచ్చిన వార్తలు ఒక్కటి నిజం ఉండదు. కేవలం ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం ఆ సినిమా వార్తలు చూడడం తప్పితే నిజమైన వార్తలు, ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించిన వార్తలు, ముఖ్యంగా ప్రజలకు సంబంధించిన వార్తలు ఏవి కూడా అందులో ఉండవు. మరి అటువంటి పేపర్ని ఎవరూ కొనడం లేదని చెప్పి దాదాపుగా రెండు లక్షల మంది పైచీలు కొన్న వాలంటీర్లకి వాళ్ళకి ఇంటింటికి పేపర్ వేయించి ప్రజాధనం నుంచి, అంటే ముఖ్యంగా వాళ్ళకి ఇచ్చిన ఐదు వేల రూపాయల జీతం ఏదైతే ఉందో వాలంటీర్లకు ఇచ్చిన ఐదు వేల రూపాయల జీతానికి ఇంకొక రెండు వందల రూపాయలు అదనంగా కలిపి ఐదు వేల రెండు వందల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో వేసి ఐదు వేలు వాళ్ళు తీసుకోండి, మిగిలిన రెండు వందలు పేపర్కి కట్టండి అని చెప్పి మరి ఏ అధికారం ఉండి మీరు ఎలాంటి పనులు చేశారు?
ఈరోజు మీరు pawan kalyan గారి సినిమాలకి టికెట్ల రేట్లు పెంచుకోవడానికి ప్రభుత్వం జీవో జారీ చేసి వెయ్యి రూపాయల వరకు కూడా టికెట్ అమ్ముకోవచ్చు ప్రీమియర్ షోలకి. మిగిలిన రోజుల్లో సింగిల్ స్క్రీన్ థియేటర్లకి నూట ఇరవై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్కి నూట యాభై రూపాయల వరకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. మరి ఇది తప్పు అయితే ఈరోజు pawan kalyan ఖచ్చితంగా అధికార దుర్వినియోగం చేసినట్లయితే, ప్రజల్ని దోచుకు తింటున్నట్లయితే, గత ఐదేళ్లు కూడా మీరు ప్రజల్ని దోచుకు తినడమే కాదు, ఏకంగా వాళ్ళని కనీసం నోటికాడ కూడు కూడా లేకుండా, ఒంటి మీద గుడ్డలు కూడా లేకుండా చేశారు. ఇవి జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. సాక్షి పేపర్ కానీ భారతీ సిమెంట్స్ ఇవి ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఇలాంటివి కొన్ని వందల కొలది చేశారు మీరు. ఈ రోజు మళ్ళీ మీరు pawan kalyan గారు టికెట్ రేట్లు పెంచుకున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఇక్కడ pawan kalyan గారు తన సొంత సినిమానే కాదు, ఈ మధ్య గ్యాప్లో ఎన్ని సినిమాలు రిలీజ్ అయినాయో అన్ని సినిమాలకి కూడా ప్రభుత్వం దగ్గర ఆర్జీ పెట్టుకుంటే ఫిలిం ఛాంబర్ నుంచి ప్రతి సినిమాకి కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో రిలీజ్ అయిన పుష్ప సినిమాకి కూడా దాదాపుగా ఎనిమిది వందలు తొమ్మిది వందల రేటు అమ్ముకోవడానికి అవకాశం కల్పించారు. ఏకంగా బ్లాక్ మార్కెట్లో అయితే ఒక టికెట్ మూడు వేల ఐదు వందలు నాలుగు వేల రూపాయలు కూడా పలికింది. ఆ విషయం మీకు తెలియకపోవచ్చు. మరి ఈరోజు మీరు pawan kalyan గారిని ప్రశ్నిస్తారు కదా, గత ఐదేళ్లు కూడా మీ సొంత కంపెనీలు, మీ సొంత వ్యాపారాలు, మీ సొంత బిజినెస్లు ఎంత లాభపడ్డాయి, మీ వెనకాల ఉన్న వ్యక్తులు ఎంత లాభపడ్డారనేది ఒక్కసారి ఆలోచించుకున్న తర్వాత pawan kalyan గారి సినిమాకి సంబంధించిన టికెట్ వెయ్యి రూపాయలు అనంటే రీజనబుల్లా కాదని చూడాలి. ఇక్కడ వెయ్యి రూపాయల టికెట్ పెట్టినా కానీ మీకు నచ్చితేనే మీరు కొంటారు, కానీ అది నిత్యావసర వస్తువు కాదు, అది మ్యాండేటరీ కాదు. వాళ్ళకి ఆ సందర్భంలో వెళ్ళాలి, చూడాలి, నాకు నచ్చింది, నేను ఖచ్చితంగా టికెట్ కొనాలి అనిపిస్తేనే కొంటారు, అంతే తప్పితే బలవంతం ఏమీ లేదు కదా. మరి గత ఐదేళ్లు కూడా మీరు ప్రభుత్వానికి సంబంధించిన ప్రాజెక్టుల్లో భారతీ సిమెంట్స్ని బలంగా రుద్ది ఈ సిమెంటే వాడాలని చెప్పి ఆంక్షలు విధించి కాంట్రాక్టర్లందరినీ కూడా బెదిరించి కొన్ని కోటాను రూపాయలు భారతీ సిమెంట్స్కి, ఇంకొన్ని కోటాను రూపాయలు సాక్షి పేపర్కి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు కదా. మరి ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎందుకు నిబద్ధతగా, ఎందుకు నిజాయితీగా ఆలోచించలేకపోయిందని చెప్పి ఒక్కసారి మనసాక్షిగా ఆలోచించుకుంటే మంచిది. ఈరోజు pawan kalyan గారి సినిమా వచ్చిందని కాదు, ఎవరి సినిమా వచ్చినా సరే ఏపీ ప్రభుత్వం అందరి సినిమాలకి కూడా రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇస్తుంది. కానీ అనవసరంగా pawan kalyan గారి సినిమా ఓజీని తొక్కడానికి, గతంలో హరిహర వీరమల్లును తొక్కి ఏదైతే నష్టాలు చూపించారో ఇప్పుడు కూడా ఓజీని కూడా అదే విధంగా తొక్కియాలి, ప్రజల్లో నెగిటివ్ స్ప్రెడ్ చేయడానికి ఇటువంటి తప్పుడు వార్తలు ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. గత ఐదేళ్లు మీరు చేసిన పరిపాలన ఏంటో అనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకున్న తర్వాత ఈ ఇటువంటి మాటలు మాట్లాడితే మంచిది.